ట్రిపుల్ సెవెన్ నా నెంబర్ ఉంది కదా ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ ఫైవ్ సిక్స్ ట్రిపుల్ సెవెన్ ఇట్ ఈస్ ఆల్వేస్ విత్ మీ ఇప్పుడు వీళ్ళు వచ్చారు వీళ్ళని చూసి ఇంకెవరు వస్తారనేది చూడాలి మేబీ ఉండుంటారు నిన్న వెరిఫై చేసిన తర్వాత ఒకరిద్దరు బెదిరించారని వాళ్ళు రావట్లేదు దెమ్ వాళ్ళు వస్తే వాళ్ళని కూడా చేస్తారు ఈ మధ్య స్టార్ట్ చేశారు లాస్ట్ త్రీ మంత్స్ నుండి స్టార్ట్ చేశారు ఓకే థ్యాంక్ యూ ఈ మధ్య కాలంలో హైదరాబాద్లో హైడ్రా అనే కొత్త ఆర్గనైజేషన్ ట్రేడ్ చేయడం జరిగింది ఇల్లీగల్ ఎన్క్రోచ్మెంట్ ఎఫ్టీఎల్ పరిధిలో మరియు బఫర్ జోన్లో ఉన్న అక్రమ కట్టడాలు కూర్చువేయడానికి సో దీన్ని ఆసరాగా చేసుకొని కొంతమంది డబ్బులు వసూలు చేస్తున్నారు బ్లాక్మెయిల్ చేసి వీల్డర్లు అని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది సో దీనిలో భాగంగా మన అమీన్పూర్ లిమిట్స్లో ఎం కార్ ఎంసీఆర్ అనే ఒక కంపెనీ వాళ్ళకి డాక్టర్ బండ్ల విప్లవ్ సింహ అనే అతను వీళ్ళని బ్లాక్మెయిల్ చేయడం జరిగింది సో అదే విషయం హైడ్రా కమిషనర్ శ్రీ రంగనాథ్ ఐపీఎస్ గారికి ఫిర్యాదు చేస్తే సార్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సంగారెడ్డి పోలీసుల టాస్క్ ఫోర్స్ మరియు అమీన్పూర్ పోలీసులు కలిసి నిన్న ఒక చిన్న డెకాయ ఆపరేషన్ చేయడం జరిగింది దానిలో ఈ ఫిజియోథెరపీ డాక్టర్ విప్లవ్ సిన్హా దాదాపు ఇరవై లక్షలు వీళ్ళ దగ్గర హైడ్రా పేరుతోటి మీరు డబ్బులు ఇస్తే ఓకే లేదంటే హైడ్రా కంప్లైంట్ చేసి మీది ఇల్లీగల్ ఉన్నాయని చెప్పేసి మీ కుల కొట్టిస్తాను నాకు హైడ్రాలో పరిచయాలు ఉన్నాయి ఆఫీసర్లందరూ తెలుసు అని ఒక ఫేక్ ఫొటోస్ ర్యాండమ్గా అక్కడక్కడ దిగిన ఫొటోస్ అన్నింటినీ కూడా చూపించుకుంటూ వాళ్ళ దగ్గర డిమాండ్ చేయడం జరిగింది దానిలో లాస్ట్కి పదహారు లక్షలు బేరం కుదుర్చుకొని ఒక రెండు లక్షలు నిన్న అడ్వాన్స్గా తీసుకుంటుంటే ఇమీడియట్గా రెడీ హ్యాండగా అమీన్పూర్ పోలీసులు మరియు కంప్లైనెంట్ పార్టీ అండ్ అక్యూజ్డ్ పార్టీ ఒకే దగ్గర దొరకడం జరిగింది సో ఈ డా ఇతను డాక్టర్ విప్లవ్ అనే అతను యాక్చువల్గా బేసికల్లీ ఖమ్మం నుండి ఫిజియోథెరపీ డాక్టర్గా పనిచేస్తున్నాడు బట్ ఈ మధ్య కాలంలో లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ నుండి ఈ చిన్న చిన్న పత్రికల పేర్లు చెప్పి చిన్న చిన్న మీడియా ఛానల్స్ పేర్లు చెప్పి ఒక ఫేక్ మీడియా పర్సన్ ఐడి కార్డ్స్ క్రియేట్ చేసుకొని ఈ వార్తల్లో వచ్చిన క్లిప్పింగ్స్ అన్నింటినీ కూడా ఆసరాగా చేసుకొని ఆ బిల్డర్లకు ఫోన్ చేయడము వార్నింగ్లు ఇవ్వడము పిటిషన్స్ వేయడము కావాలని చెప్పేసి మీరు డబ్బులు ఇస్తే ఓకే లేదంటే ఇంకా వీటి మీద ఇంకా రాయించి మీకు ఇబ్బంది కలిగే చేస్తామని జరుగుతుంది సో అదే అదే రకంగా సోషల్ వర్కర్ అనే ఒక యాక్టివిస్ట్ ప్రతి ఆఫీసర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా సోషల్ వర్కర్ అని నేను సోషల్ కంటెస్టెంట్ క్యాండిడేట్ ఫర్ ట్వంటీ ట్వంటీ నైన్ పఠంచరు అని చెప్పి సోషల్ వర్కర్ అని చెప్పి వివిధ రకాల నేమ్స్ వివిధ రకాల బ్యాక్గ్రౌండ్ చెప్పుకుంటూ అధికారులను అధికారుల దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది సో దీనిలో ముఖ్యంగా ఈ ఎంసీఓఆర్ ప్రాజెక్టు వాళ్ళు ఈ అమంత్పూర్ చెరువు దగ్గర నాలా కబ్జా చేశారని చెప్పేసి ఇతను వాళ్ళు బెదిరియడం జరిగింది ఇదే సందర్భంలో రెండుసార్లు ఒకసారి వీళ్ళని డబ్బుల గురించి పిస్తా హౌస్ అశోక్ నగర్ దగ్గర వెళ్దామని దాని తర్వాత ఆప్రికాస్ కాఫీ హౌస్ గచ్చిబౌలిలో అక్కడ కలిసి వాళ్ళని బేర్ చేయడం జరిగింది సో దీనిలో చాలా వరకు క్లియర్ కట్గా ఆడియో రికార్డింగ్స్ మరియు ఈయన డబ్బులు డిమాండ్ చేసిన ఈ వీడియో రికార్డింగ్స్ కూడా క్లియర్గా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది సో వీటన్నిటిని పట్టుకొని క్రైమ్ నెంబర్ ఫైవ్ సిక్స్టీ త్రీ బై ట్వంటీ ఫోర్లో ఎక్స్ట్రాక్షన్ కింద కేసు పెట్టడం జరిగింది ఈరోజు అతన్ని రిమాండ్ చేయడం కూడా జరుగుతుంది సో ఈ సందర్భంగా అందరికీ చెప్పేది ఏంటంటే హైడ్రా అనే ఆర్గనైజేషన్ ఒక మంచి ఉద్దేశం కోసం ఏర్పాటు చేసింది హైదరాబాద్లోనే కాదు సంగారెడ్డిలో కూడా ఎలాంటి ఇష్యూస్ ఉన్నా కూడా ఇలా ఫేక్ మీడియా ప్రతినిధులు ఫేక్ సోషల్ యాక్టివిస్టులు అని చెప్పి ఎవరైనా బిల్డర్లను కానీ యజమానులను కానీ బెదిరిస్తే వాళ్ళ మీద ఖచ్చితంగా ఎక్స్ట్రాక్షన్ కేసులు పెట్టి రిమాండ్ చేయడం జరుగుతుంది సో ఎవరు కూడా ఇట్లా హైడ్రా ఆఫీసర్ల పేర్లు కానీ వేరే మున్సిపల్ ఆఫీసర్ల పేర్లు కానీ ఇంకా ఏ ఇతర ఆఫీసర్లు కొంతమంది ఏసీబీ ఆఫీసర్లు అని చెప్పేసి కొంతమంది టాస్క్ ఫోర్స్ అని చెప్పేసి ఎవరు బ్లాక్మెయిల్ చేసినా ఎవరు బెదిరించినా డబ్బుల గురించి ఇమీడియట్గా లోకల్ పోలీస్కి లేదంటే ఎస్పీ ఆఫీస్లో కూడా మీరు కంప్లైంట్ అయితే వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని వాళ్ళని రిమాండ్ చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ